హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి భారతదేశంలో మీడియా మరి ముఖ్యంగా నేషనల్ మీడియా, కొన్ని రీజనల్ ఛానల్స్ కూడా ఉన్నాయి, వెర్నాకులర్ ఛానల్స్. అది గోదీ మీడియాగా మారి నరేంద్ర మోదీ బీజేపీ యొక్క వెస్టర్న్ ఇంట్రెస్ట్లు కాపాడేదానికి నేషనల్ మీడియా ఎలా పనిచేస్తుంది అనే దానికి ఒక ఎగ్జాంపుల్. నిన్న india టుడే ఛానల్లో Rahul Gandhi popularity, Rahul Gandhi India బ్లాక్ని ఎవరు లీడ్ చేయాలా, రాహుల్ గాంధీ యొక్క పాపులారిటీ ఏ టైంలో పెరుగుకుంటూ వస్తుంది, ఏ టైంలో తగ్గుకుంటూ వస్తుంది, నరేంద్ర మోదీ బీజేపీ పాపులారిటీకి రాహుల్ గాంధీ గారు తట్టుకోగలడా, నిలబడగలడా, లేకపోతే india అలయన్స్ని లీడ్ చేయాలంటే రాహుల్ గాంధీ కాకుండా ప్రియాంక గాంధీనా, లేకపోతే మమతా బెనర్జీనా, కేజ్రీవాల్, లేకపోతే కాంగ్రెస్ పార్టీని కూడా లీడ్ చేయాలంటే గాంధీ ఫ్యామిలీ కాకుండా వేరే వాళ్ళు ఎవరిని ఉండాలా, ఇలాంటి ఒక చర్చ నిన్న ఒక సర్వే అని తీసుకొచ్చి మాట్లాడే ప్రయత్నం చేశారు. నిన్నే ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది ఈ గోదీ మీడియా రాహుల్ గాంధీ india అలయన్స్ సెంట్రిక్గా, కాంగ్రెస్ పార్టీ సెంట్రిక్గా నిన్ననే ఈ సర్వే ఎందుకు బయట ఎక్స్పోజ్ చేయాల్సి వచ్చిందంటే simple reason. Narendra Modi France tour as well as America tour వెళ్ళాడు. అమెరికా టూర్ నుంచి రిటర్న్ రావాలి. అమెరికా టూర్కి వెళ్ళిన క్రమంలో గోదీ మీడియా జనరల్గా చాలా ఎక్స్పెక్ట్ చేసింది, బెటర్ బార్గెనింగ్కి వెళ్ళి నరేంద్ర మోదీ అమెరికా మెడల్ వంచి అమెరికాలో ఉన్న సంపద మొత్తం భారతదేశానికి తీసుకొచ్చి భారతదేశాన్ని వికసిత్ భారత్గా మారుస్తారని కలలు కన్నారు ఈ మీడియా వాళ్ళు. కానీ అక్కడికి వెళ్ళేసరికి నరేంద్ర మోదీ డొనాల్డ్ ట్రంప్ని మీట్ అవ్వక ముందే బ్రిక్స్ దేశాల మీద, for that matter any developing emerging country మీద రెసిప్రోకల్ రిటాలియేటరీ ట్యాక్స్ ఇంపోజ్ చేస్తానని ఒక ఫైల్ మీద సంతకం చేసి నరేంద్ర మోదీతో మీట్ అయ్యాడు. First thing. Second thing, india కి టారిఫ్ పరంగా ఎలాంటి ఎగ్జామ్షన్ ఇచ్చిన దానికి లేదు, ఫెయిర్ టారిఫే ఉంటుంది, మీరు ఎంత ట్యాక్స్ వేస్తే మేము కూడా అంతే ట్యాక్స్ వేస్తాం, ఇంపోర్ట్ డ్యూటీస్ చేస్తామని చెప్పే ప్రయత్నం చాలా క్లియర్గా ఖరాఖండిగా చెప్పేశారు, ఫెయిర్ డీల్ అనేసి. తర్వాత ఇంకొకటి, డిపోర్టేషన్, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గా అమెరికాలో పట్టుపడ్డ వాళ్ళని india కి తీసుకొస్తున్న క్రమంలో వాళ్ళ చేతికి బేడీలేసి, కాళ్ళకు బేడీలేసేసి మిలిటరీ ప్లేన్స్లో వాళ్ళని తీసుకొస్తున్న విధానం ఏదైతే ఉందో దాని మీద మోదీ మాట్లాడి ఇండియన్స్ని డిగ్నిఫైడ్గా డీసెంట్ మేనర్లో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారేమో అనుకున్నారు. కానీ అది వర్కౌట్ కాల. ఇవన్నీ ఏం వర్కౌట్ కాపోయేసరికి నరేంద్ర మోదీ గురించి మాట్లాడేదానికి చెప్పేదానికి ఏం లేక ఈ గోదీ మీడియా కొత్త రాగాన్ని అందుకొని నిన్న రాహుల్ గాంధీ పాపులారిటీ గురించి, india ఎలియన్స్ గురించి మాట్లాడే ప్రయత్నం చేశారు. ఎస్, india ఎలియన్స్ గురించి, రాహుల్ గాంధీ గురించి మాట్లాడేదానికి మీడియాకు రైట్ ఉంది. కానీ నిన్న కరెక్ట్ టైమా అంటే ముమ్మాటికి కాదు. నరేంద్ర మోదీ యుఎస్ బైనో టూర్ కంప్లీట్గా మిజరబుల్గా ఫెయిల్ అయిపోయిన క్రమంలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ గురించి, టారిఫ్స్ గురించి, india కి రావాల్సినటువంటి ఎలాంటి బెనిఫిట్స్ రాకపోగా అమెరికా వాళ్ళ పెట్టుబడిదారుల యొక్క వ్యాపారానికి అనుగుణంగా వాళ్ళతో డీల్స్ కుదుర్చుకొని వచ్చేసారు. కాబట్టి india కి మేలు జరిగేదానికి ఏం లేదు కాబట్టి ఆ టూర్లో నిన్న ఈ కొత్త రాగాన్ని అందుకున్నారు. సరే, ఈ రాగం ప్రకారమే మాట్లాడదాం. బీజేపీలో ఉన్నటువంటి మిత్రపక్షాలు అందరి బీజేపీ తానా అంటే తందానా అనే పార్టీలు. ఫర్ ఎగ్జాంపుల్ మనం andhrapradesh ని తీసుకుందాం. నరేంద్ర మోడీ అంటే కూర్చో అంటే కూర్చుంటారు, నుంచో అంటే నుంచుంటారు. pawankalyan యాజ్ వెల్ chandrababunaidu. అక్కడ మాట్లాడే స్వేచ్ఛ లేదు.
india అలయన్స్లో అలా కాదు. కాంగ్రెస్ పార్టీని అవసరమైతే ఖరాఖండిగా నిగ్గదీసి నిలదీసి డిఫై అవి విమర్శించగలరు. డిఫరెన్స్ ఉంది రెండింటికి, india అలయన్స్కి ఎన్డీఏ అలయన్స్కి. ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీతో పొత్తులో పెట్టుకొని ఫెయిర్గా బెటర్గా డీల్స్ రెసిప్రోకల్ డీల్ పెట్టుకునే దానికి ఆస్కారం ఉంది. బీజేపీలో అలా కాదు. బీజేపీ అడిగినన్ని సీట్లు ఇవ్వాలి, బీజేపీ చెప్పిన పనులన్నీ చేయాలి బీజేపీతో మిత్రపక్షంలో ఉంటే. దానికి ఎగ్జాంపుల్స్ చెప్తా. andhrapradesh లో వచ్చి మొన్న ఎన్నికలప్పుడు చూడండి, pawankalyan పార్టీ యొక్క ఓట్ బ్యాంక్ చూడండి, వాళ్ళకి వచ్చిన సీట్లు వాళ్ళకి ఇచ్చిన సీట్లు చూడండి. BJP vote percent less than 1%, వాళ్ళకి ఇచ్చిన సీట్లు చూడండి. ఆ బార్గెనింగ్లో కూడా బీజేపీది అప్పర్ హ్యాండ్ అవుతుంది అక్కడ. Same the case with Maharashtra చూడండి, ఏక్నాథ్ షిండేకి శరద్ పవార్, అజిత్ పవార్ గ్రూప్కి ఎన్ని సీట్లు ఇచ్చారు, బీజేపీ ఎన్ని సీట్లు తీసుకొని పోటీ చేసింది అనేది. సేమ్ బీజేపీ ఎక్కడ పోటీ చేసింది, ఈవెన్ బీహార్లో కూడా అంతే పరిస్థితి. కానీ india బ్లాక్లో కాంగ్రెస్తో అలియన్స్లో ఉంటే తమిళనాడు చూడండి ఎలాంటి ఎగ్జాంపుల్ ఉందో. తమిళనాడులో ఆల్మోస్ట్ డిఎంకేది అప్పర్ హ్యాండ్ ఉంటుంది. When it comes to Uttar Pradesh, Akhilesh యాదవ్తో పొత్తులు ఉంటే అఖిలేష్ యాదవ్ది అప్పర్ హ్యాండ్ ఉంటుంది. వాళ్ళ మాటలు వింటారు. కానీ బీజేపీతో పొత్తులో ఉండి వాళ్ళతో మాట్లాడేదానికి ఆస్కారం కూడా లేదు. సో ఇక్కడ డెమోక్రటిక్ స్పిరిటే లేదు. కానీ డెమోక్రటిక్ స్పిరిట్ లేని ఎన్డీఏనేమో గొప్ప కూటమిగా చూపించే ప్రయత్నం చేస్తారు. డెమోక్రటిక్ స్పిరిట్తో నడిచే india కాంగ్రెస్ లీడ్ చేస్తున్నటువంటి india కూటమి ఏమో అసలు ఏ డెమోక్రటిక్ స్పిరిటే లేనట్టు, అసలు రాజకీయంగా అది కూటమే కానట్టు మాట్లాడే ప్రయత్నం చేస్తారు. ఇంకొకటి, ఎలక్షన్ల గెలుపు గురించి చాలా ప్రధానంగా మాట్లాడుకోవాలి. వీళ్లకు ప్రామాణికం ఎలక్షన్ల గెలుపు, రైట్. బీజేపీతో పొత్తు ఉంటే ఉన్నా లేకున్నా, బీజేపీ ఒంటరిగా ఏదన్నా రాష్ట్రంలో పోటీ చేసి ఆ బీజేపీ స్టేట్ నాయకత్వంలో ఎలక్షన్ చేసి గెలిచిన క్రెడిట్ మొత్తం నరేంద్ర మోడీకి ఇస్తాడు. పొత్తులో పెట్టుకొని మహారాష్ట్రలో పొత్తు పెట్టుకొని గెలిచారు. మహారాష్ట్ర ఎన్నికలు గెలిచిన తర్వాత కూడా సెలబ్రేషన్ ఢిల్లీలో నరేంద్ర మోదీ, అమిత్ షా చేసుకుంటారు. ఇక్కడ ఏక్నాథ్ షిండే ఏమైపోవాలా, అజిత్ పవార్ ఏమైపోవాలా, వాళ్ళ బలం లేకపోతే బీజేపీ పోటీ చేయలేని పరిస్థితి, పొత్తు లేకపోతే మహారాష్ట్రలో గెలవలేని పరిస్థితి, స్టిల్ క్రెడిట్ మొత్తం బీజేపీ తీసుకుంటుంది. హర్యానాలో లోకల్ లీడర్షిప్ మొత్తాన్ని ఇగ్నోర్ చేసేస్తారు. మరీ ముఖ్యంగా హర్యానా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాయబ్ సింగ్ సైని యొక్క క్రెడిట్ మొత్తం మోడీ తీసుకుంటాడు, అమిత్ షా తీసుకుంటాడు. లోకల్ లీడర్షిప్కి కనీసం క్రెడిట్ ఇవ్వరు. మొత్తం బీజేపీలో కేంద్ర నాయకత్వం, మరీ ముఖ్యంగా బీజేపీ అమిత్ షా, నరేంద్ర మోడీ తీసుకొని గెలిస్తే వాళ్ళ ఖాతాలు వేసుకుంటారు. కానీ ఓడిపోయినటువంటి రాష్ట్రాల్లో హర్యానా, జార్ఖండ్లో ఓడిపోయింది, క్రెడిట్ వాళ్ళు తీసుకోరు, ఓడిపోయిన క్రెడిట్ లోకల్ లీడర్షిప్ మీద వేసేసారు. జమ్మూ కాశ్మీర్లో ఓడిపోయారు, జమ్మూ కాశ్మీర్ లోకల్ లీడర్షిప్ మీద వేసేస్తారు. When it comes to Congress alliance, Congress party ఏదన్నా రాష్ట్రంలో పొత్తులో గెలిస్తే పొత్తులో ఉన్నటువంటి స్థానిక పార్టీల బలం వల్ల గెలిచిందని చూపించే ప్రయత్నం చేస్తారు, రాహుల్ గాంధీ ఫెయిల్యూర్గా చూపించే ప్రయత్నం చేస్తారు. కానీ మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ కూటమి మహాయుతి ఓడిపోయింది, మహావికాస్ అఘాడి ఓడిపోయింది, మహాయుతి గెలిచింది. మహాయుతి గెలిచిన క్రెడిట్ మొత్తం మోడీకి తీసుకొని ఇక్కడ ఓడిపోయినప్పుడు కాంగ్రెస్ మీద నెపం నెట్టేసేసారు, రాహుల్ గాంధీ మీద నెపం నెట్టేశారు. అక్కడ శరద్ పవార్ పార్టీ, ఉద్ధవ్ ఠాక్రే పార్టీ చీలిపోయి ముక్కలుండి వాళ్ళ స్థాయికి మించిన సీట్లు తీసుకొని కూటమి ఓడిపోయేదానికి కారకులైనా అక్కడ శరద్ పవార్ని, ఉద్ధవ్ ఠాక్రేని ఏమన్నా రాహుల్ గాంధీ మీద బ్లేమ్ చేసేసారు. తర్వాత మనకి ఇంకో పక్క హర్యానా ఎన్నికలు చూసుకోండి. హర్యానాలో స్థానిక నాయకత్వం కిచ్ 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 చేసుకుని సెల్జా కానీ, హూడా కానీ, లేకపోతే సుర్జేవాలా కానీ 3-4 ఫ్రాక్షన్లుగా విడిపోయి కాంగ్రెస్ పార్టీ ఓటమి కారణమైన అక్కడ కూడా మళ్ళీ బ్లేమ్ మొత్తం రాహుల్ గాంధీ మీద వేసే ప్రయత్నం చేస్తారు. కానీ అదే india కూటమి జార్ఖండ్లో గెలిచింది. జార్ఖండ్లో గెలిస్తే జమ్మూ కాశ్మీర్లో కూడా గెలిచింది. అక్కడ ఒమర్ అబ్దుల్లాకి ఇచ్చేశారు క్రెడిట్, ఇక్కడికి వచ్చేసరికి ఏమో హేమంత్ సోరెన్కి ఇచ్చేశారు. అక్కడ కాంగ్రెస్ పార్టీ కాంట్రిబ్యూషన్ లేనట్టు, రాహుల్ గాంధీ కాంట్రిబ్యూషన్ లేకుండా చెప్పేశారు. అంటే బీజేపీ గెలిచిన దగ్గర బీజేపీ మిత్రపక్షాలకి ప్లేస్ ఉండదు, బీజేపీ స్థానిక నాయకత్వానికి ప్లేస్ ఉండదు, నరేంద్ర మోదీ అమిత్ షా అనేస్తారు, వాళ్ళకి ఇస్తారు క్రెడిట్ మొత్తం. కాంగ్రెస్ గెలిచిన దగ్గరేమో రాహుల్ గాంధీకి కాంగ్రెస్ పార్టీ క్రెడిట్ ఇవ్వరు, స్థానిక నాయకత్వానికి క్రెడిట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇన్ కేస్ కాంగ్రెస్ పార్టీ సొంతగా గెలిచిన దగ్గర కూడా స్థానిక నాయకత్వం వల్ల గెలిచిందంటారు. అది మహారాష్ట్ర, telangana గెలవనివ్వండి, కర్ణాటక గెలవనివ్వండి, హిమాచల్ గెలవనివ్వండి, అంతకుముందు రాజస్థాన్ గెలవనివ్వండి, ఛత్తీస్గఢ్ గెలవనివ్వండి, స్థానిక నాయకత్వం గెలిచిందంట వల్ల గెలిచిందంటారు, కానీ రాహుల్ గాంధీ వల్ల గెలిచిందని చెప్పరు. అంటే ఈ బీజేపీని మోస్తున్నటువంటి గోదీ మీడియా వక్రీకరణ ఏంటంటే ఎప్పటికీ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే స్థానిక నాయకత్వం వల్ల గెలిచినట్టు, కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే రాహుల్ గాంధీ వల్ల ఓడిపోయినట్టు, బీజేపీ గెలిస్తే స్థానిక నాయకత్వం క్రెడిట్ లేనట్టు, స్థానిక నాయకత్వం యొక్క కాంట్రిబ్యూషన్ లేనట్టు, మిత్రపక్షాల యొక్క కాంట్రిబ్యూషన్ లేనట్టు, కేవలం నరేంద్ర మోదీ అమిత్ షా వల్లే గెలిచినట్టు. అంటే ఈ కాంట్రడిక్షన్ చూడండి. బీజేపీని మరీ ముఖ్యంగా అమిత్ షా మోదీని మోసేదానికి మీడియా ఎంత ఉబలాట పడుతుంది, ఎంత తాపత్రయపడుతుంది. నిన్న నిజంగా నేషనల్ మీడియా కవర్ చేయాల్సిన ఇష్యూ ఏంటి? Outcome of the Narendra Modi's US tour. US tour వెళ్ళాడు, టారిఫ్స్ గురించి india కి ఎలా బార్గెన్ చేయగలిగాడు, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ గురించి ఎలాంటి బార్గెన్ చేయగలిగాడు, india కి ఇన్వెస్ట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి బెటర్ డీల్ తీసుకురాగలిగాడు, ఇలాంటివి మాట్లాడకుండా డిఫెన్స్ డీల్స్ కుదిరించుకున్నాడు. డిఫెన్స్ అక్కడ మ్యానుఫ్యాక్చర్ అయిన వాటిని india కి తీసుకొస్తారా, india తో కో ప్రొడక్షన్ చేస్తారా, అలాంటివి ఏం మాట్లాడకుండా అసలు ఆ యుఎస్ టూర్ గురించి ఏ టీవీ కూడా ప్రస్తావనకు తీసుకురాకుండా కేవలం రాహుల్ గాంధీ యొక్క లీడర్షిప్ ఎబిలిటీస్ మీద, india ఎలియన్స్ యొక్క లీడర్షిప్ ఎబిలిటీస్ మీద చర్చ జరిపారు. అంటే వీళ్ళ వంకర బుద్ధులు, వీళ్ళ వక్రీకరణ బుద్ధులు ఎంత దారుణంగా ఉన్నాయో చూడండి. దేశాన్ని ఎంత మిస్లీడ్ చేస్తున్నారో చూడండి. ఇప్పుడు ఎలక్షన్స్ లేవు. ప్రైమ్ మినిస్టర్ యుఎస్ టూర్ నుంచి వస్తున్నప్పుడు యుఎస్ టూర్ వల్ల అమెరికా india కు జరుగుతున్నట్టు మేలేంటో మాట్లాడకుండా కాంగ్రెస్ పార్టీ మీద, రాహుల్ గాంధీ మీద దుమ్మెత్తి పోసే ప్రయత్నం చేస్తున్నారంటే ఈ గోధి మీడియా చాలా క్లియర్గా అసలు విషయాల్ని పక్కన పెట్టేసేసి పనికి రాని విషయాల్ని, సమయం సందర్భం లేకుండా విషయాల్ని టేకప్ చేసి మాట్లాడుతుందంటే వీళ్ళు క్లియర్గా బీజేపీకి బానిసత్వం చేసేదానికే నేషనల్ మీడియా ఉంది తప్ప వాళ్ళకి దేశానికి సంబంధించిన రియల్ ఇష్యూస్ మీద మణిపూర్లో ప్రెసిడెంట్ రూల్ గురించి మాట్లాడరు వీళ్ళు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ india గురించి india ఎలియన్స్ చేస్తున్నటువంటి ఆరోపణల మీద మాట్లాడరు వీళ్ళు, నరేంద్ర మోదీ యొక్క ఫారిన్ టూర్స్ మీద మాట్లాడరు వీళ్ళు. కానీ అసలు సమయం సందర్భం లేకుండా రాహుల్ గాంధీ పాపులారిటీ మీద, india అలయన్స్ని ఎవరు లీడ్ చేయాలనే దాని మీద మాట్లాడుతున్నారు. ఎంత దారుణమో చూడండి. అంటే ఇదే మీడియా ఇండియన్ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గా ట్రేస్ అవుట్ అయిన వాళ్ళని అమెరికా నుంచి వస్తున్నప్పుడు హ్యాండ్ కఫ్స్ చేసి తీసుకొస్తుంటే దాని మీద కనీసంలో కనీసం చర్చ జరిపే ప్రయత్నం చేయట్లేదంటే గోదీ మీడియా బీజేపీని ఎంత దారుణంగా మోస్తుంది, బీజేపీ ఫెయిల్యూర్స్ని ఎంత దారుణంగా కవర్ చేసుకొని కాంగ్రెస్ మీద లేనిపోని, కాంగ్రెసే కాదు ఫర్ that matter కాంగ్రెస్తో పొత్తులో ఉన్నటువంటి అన్ని పార్టీల మీద లేనిపోని అంశాలను అడ్డం పెట్టుకుని ఎలా దుమ్మెత్తిపోసే ప్రయత్నం చేస్తుంది అండ్ india అలయన్స్ని ఎంత వీక్గా చూపించే ప్రయత్నం టైం అండ్ అగైన్ ఎలా చూస్తుంది అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నిన్న india టుడేలో వచ్చినటువంటి సర్వే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్. Thank you.